హలో అందరికీ, నేను మీ Lakshmi Narendra. Welcome to my channel me Lakshmi's ముచ్చట్లు. ఈరోజు ముచ్చట్లు వచ్చేసి ఆనియన్ జ్యూస్. ఆనియన్ జ్యూస్ వల్ల ఏమేమి యూజెస్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈ ఆనియన్లో ముఖ్యంగా సల్ఫర్ చాలా ఎక్కువగా ఉంటుంది. సల్ఫర్తో పాటు అమ్మోనియా, ఇంకా కొన్ని కెమికల్స్ కూడా ఉంటాయి. వాటి గురించి కొంచెం తెలుసుకుందాం.
ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు. అంత అద్భుతమైన ఔషధ లక్షణాలు ఉన్నాయి ఈ ఉల్లిలో. వంటికే కాదండోయ్, జుట్టుకు కూడా ఎంతో ఎంతో మంచిది. అందుకే ఆయుర్వేదంలో హెయిర్కి సంబంధించిన ప్రోడక్ట్స్లో ఈ ఉల్లిని విరివిగా యూజ్ చేస్తారు.
ఆనియన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కాస్త వాటర్ యాడ్ చేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ ఆనియన్ జ్యూస్ని ఫిల్టర్ చేద్దాం. మొత్తం దిగిపోయింది. ఇది జ్యూస్. ఈ జ్యూస్ని ఇప్పుడు తలకు పట్టించేద్దాం. వెంట్రుకని కెరాటిన్ అనే ప్రోటీన్ అంటారు కదా, ఆనియన్లో ఉండే ఈ సల్ఫర్ జుట్టు కుదుళ్ళలో కెరాటినోసైట్స్ ఉంటాయి. ఈ సల్ఫర్ కెరాటినోసైట్స్ నుంచి కెరాటిన్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది అన్నమాట. సో దానివల్ల ఏమవుతుంది, కుదుళ్ళ నుంచి కెరాటిన్ రిలీజ్ అవటం వల్ల జుట్టు బాగా పెరుగుతుంది ఒత్తుగా. సహజంగా చర్మం క్రింద కొలాజిన్ మెస్ ఉంటుంది. అది తల్లో స్కిన్ కింద కూడా అలానే కొలాజిన్ మెస్ ఉంటుంది. ఈ ఉల్లిపాయలో ఉండే సల్ఫర్ ఆ కొలాజిన్ మెస్ని బాగా హెల్దీగా ఉండేటట్లు చూస్తుంది. సో దానివల్ల ఏమవుతుంది, అది వెంట్రుకల యొక్క కుదుళ్ళని గట్టిగా పట్టి ఉంచుతుంది, అంటే హెయిర్ ఫాలింగ్ జరగకుండా. అంతేకాదండో, ఈ ఉల్లిపాయలో ఉండే మిగిలిన కెమికల్స్ కూడా తలలో రక్తనాళాలు బాగా యాక్టివేట్ చేసి రక్త ప్రసరణ బాగా జరిగేటట్లు చేస్తాయి. సో అది కూడా హెయిర్కి చాలా మంచిది. ఇకపోతే ఫైనల్లీ మనం బయట ఎక్కువ గాలిలో తిరుగుతుంటాం కదా, సో బ్యాక్టీరియా అనేది తలలో చేరుతుంది. అది చెమటతో కలిసి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఇంకా చుండ్రు, డాండ్రఫ్, ఏవో స్కిన్ ఎలర్జీస్ వస్తుంటాయి కదా. ఈ ఉల్లిలో ఉండేటువంటి సల్ఫర్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది అన్నమాట.
ఇదేదో సైన్స్ పాఠం చెప్పినట్లుందా? ఇవి రియల్గా సైంటిఫిక్గా ప్రూవ్డ్ అనమాట ఇప్పుడు నేను మీకు చెప్పినవి. అందుకే మన పెద్దవాళ్ళు ఎక్కువ తలకి ఆనియన్ రసం పట్టించేవాళ్ళు అనమాట, 15 రోజులకు ఒకసారి అయినా కూడా. ఇవన్నీ మనం మర్చిపోయాం, మళ్ళీ గుర్తు తెచ్చుకుందాం. ఫస్ట్ జుట్టు బాగా కుదుళ్ళు గట్టిగా ఉంటాయి. ఇంకా బాగా పెరగటానికి జుట్టు చాలా దోహదపడుతుంది ఈ ఆనియన్ జ్యూస్. వాటర్ ఎక్కువ మిక్స్ చేసుకోవద్దు, చాలా కొంచెం యాడ్ చేసుకోండి. Just 20 minutes, 20 to 30 minutes hair ఆరిపోయిందాక ఉంచుకొని చక్కగా హెడ్ బాత్ చేసేసుకోండి. ఇట్లా మంత్లీ ట్వైస్ చేసుకున్నట్లయితే మీ జుట్టు చాలా చాలా హెల్తీగా గ్రో అవుతూ ఉంటుంది.